ఇది వచ్చేసి థర్డ్ క్రాప్. సో ఇది ఇంకా ఇంకా పెరుగుతుంది, కానీ మేము ముందే ఇప్పుడు అవసరం కాబట్టి ముందే కట్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇది ఫోర్త్ క్రాప్ రెడీ అవుతుంది. ఫస్ట్ వీడియో తీసినప్పుడు క్రాప్ అనేది ఈ లెవెల్లో ఉండే, ఈ నార్మల్ లెవెల్లో first crop. Co-FS 31 first crop అనేది చాలా తక్కువ ఈల్డింగ్ వచ్చింది. సో సెకండ్ నుండి చాలా ఎక్కువ ఈల్డింగ్ వచ్చింది, చాలా బాగా యూజ్ అవుతుంది పశువులకు కూడా, మిల్కింగ్ కూడా మంచిగా ఉన్నాయి. సో పూర్తి వీడియో డీటెయిల్గా చూడండి.
Audio Jungle. Audio Jungle.
Okay, welcome to Anand Agriculture Works and Farms. చూసుకోవచ్చు, ఈరోజు ఇది దేని గురించి అని అంటే మనం Co-FS 31 గడ్డి పెట్టుకున్నాం కదా, ఈ గడ్డి గురించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వమని అడుగుతుర్రు. సో ఆ డీటెయిల్స్ ఈరోజు చెప్తా, ఏం పెట్టినాం, ఎట్లా చేసినాం అన్నది, ఎట్లా పెట్టుకోవాలో కూడా చెప్తా. ఇంతకుముందే ఈ పూర్తి వీడియో Co-FS 31 చేయడం జరిగింది, కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో రిలీజ్ కాలేదు. సో ఇది ఫస్ట్ క్రాప్ వచ్చేసి వీడియో తీసినాం, అప్పుడు చాలా చిన్నగా ఉండే. ఫస్ట్ క్రాప్ తీసినప్పుడు ఈ లెవెల్లో ఉంది, అప్పుడు తక్కువ ఈల్డ్ వచ్చింది ఫస్ట్ క్రాప్. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది థర్డ్ క్రాప్ కటింగ్ జరుగుతుంది. నేను Co-FS 31 ఎందుకు పెట్టినా అని అంటే ఇందులో న్యూట్రిషన్ వాల్యూస్ వేరే గడ్డితో పోల్చుకుంటే ఎక్కువ ఉన్నాయని తెలుసుకున్న తర్వాతనే పెట్టిన. చాలామంది సూపర్ నేపియర్ సజెస్ట్ చేసిర్రు, కానీ కొంచెం తెలుసుకున్న తర్వాత ఇది బెస్ట్ అనిపించింది, చూద్దాం ఇది పెట్టి చూద్దామని ఈ సీడ్స్ తీసుకున్నా. ఫస్ట్లో నాకు ఇక్కడ దగ్గర అవైలబుల్ లేకపోతే నేను బెంగళూరు నుండి తెప్పించుకున్నా. అప్పుడు మనకు ఒక 700 kg పడ్డది. సో దీన్ని ఎట్లా పెట్టినా అంటే ఇది భూమి పొసి దుక్కి వేసుకోవాలి. పొసి దుక్కి మనం నార్మల్గా కల్టివేటర్ వేసుకోవడం కానీ లేకపోతే ప్లవ్ వేసుకోవడం కానీ చేసుకోవాలి. చేసుకుంటే భూమి పొడి బారిపోతుంది అన్నట్టు. పొడిగా అయినాక ఏం చేయాలంటే ఈ మన బోజలు పోసుకోవాలి. బోజలు ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇది మినిమం ఒక 2 ఫీట్కి ఎక్కువ, మినిమం ఒక దాదాపు గజం దాకా ఉంటుంది ఇట్లా. ఈ గ్యాప్ వచ్చేసి కూడా మనకు 2 ఫీట్స్ గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్ మీరు మీ ఇష్టం, మీకు ఎట్లా అవైలబిలిటీ అట్లా పెట్టుకోవచ్చు. కానీ సీడ్స్ మాత్రం, సీడ్స్ పెట్టుకునేటప్పుడు ఒక ఎకరానికి 2 కిలోలు సీడ్స్ సరిపోతాయి. సీడ్స్ వచ్చేసి నేను 2 kg తీసుకున్నా. 2 kg తీసుకొని ప్రస్తుతం అయితే ఒక 20 గుంటలకు ఎక్కువనే పెట్టుకున్నా గడ్డి. ఇది ఫస్ట్ టెస్ట్ చేద్దామని పెట్టుకున్నా అన్నట్టు. అవి ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఉంటాయి సీడ్స్, ఎక్కువ మొత్తంలో ఉంటాయి కాబట్టి ఆ 2 kg సీడ్స్కి నేను ఏం చేసిన అంటే ఇంకో 2 kg ఉసుకే కలుపుకున్నా. ఎందుకంటే ఒక దగ్గర ఎక్కువ పడద్దని. ఇక్కడ చూసుకోవచ్చు, నేను 2 kg ఉసుకే కలుపుకున్నా కానీ ఒక్కొక్క దగ్గర చాలా ఎక్కువ మొత్తంలో పడ్డాయి మొక్కలు. సీడ్స్ ఎక్కువ పడడం వల్ల ఇట్లా ఎక్కువ మొక్కలు వస్తాయి. మనకు వీలైనంత వరకు తక్కువ 2 3 అంత సరిపోతుంది. అక్కడక్కడ మంచిగా పడ్డాయి, అక్కడక్కడ ఎక్కువ మొత్తంలో పడ్డాయి. ఒక ఎకరానికి వచ్చేసి 2 కిలోలు సరిపోతుంది. సో నేను బోజలు కొట్టుకున్న తర్వాత పొడి దుక్కు వినేది బోజ కొట్టుకున్న తర్వాత గతం సీడ్స్ అనేది ఆ బోజకు పైన పెట్టుకోవాలి. మనం చూసుకోవచ్చు, సీడ్స్ వచ్చేసి ఇట్లా బోజకు పైన పెట్టుకోవాలి. ఎందుకంటే దీనికి ఎక్కువ మొత్తంలో నీరు అవసరం లేదు. తడి పొడి విధానంలో మనం నీళ్ళు పెట్టుకుంటాం కాబట్టి ఈ తడి మొత్తం పోయే వరకు దాకా నీళ్ళు పెట్టద్దు. సో ఇది మంచిగా మొలకెత్తి మంచిగా ప్రొడక్షన్ రావడానికి ఏం చేయాలంటే ఇట్లా బోజకు పైన పెట్టుకోవాలి, ఇట్లా లోపలికి పెట్టుకోకూడదు. పైనకి పెట్టుకుంటే మంచి క్రాప్ వస్తుంది, హై హీల్డ్ వస్తుంది అన్నట్టు. గడ్డి పెట్టుకునే ముందు అన్నిటికంటే ఫస్ట్ చేయాల్సిన ముఖ్యమైన పని ఏంది అని అంటే, ఎక్కడైతే గడ్డి పెడదాం అనుకుంటున్నారో ఆ గడ్డి పెట్టే ప్లేస్లో ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న ఎరువులు, అంటే ఈ పేడ లాంటి సహజ ఎరువులు సంబంధించిన ఏ ఏ జంతువుకు సంబంధించిన పేడ అయినా, అంటే మనం పెంచుకునే పాడి పశువుల ఎరువు అనేది మొత్తం ఇట్లా వెదజల్లుకోండి. చల్లుకుంటే క్రాప్ మంచిగా వస్తుంది, హై ఈల్డ్ వస్తుంది. మనం ఎలాంటి వేరే ఎక్స్ట్రాగా ఎలాంటి ఎరువులు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు నేను ఇది పెట్టేసి ఒక 1 మంత్ అవుతుంది. ఈ 1 మంత్లో వచ్చేసి 2 ఫీట్స్ హైట్ పెరిగినాయి, 2 ఫీట్స్ హైట్ పెరిగినాయి, ప్లస్ 1 ఫీట్ కూడా పెరిగినాయి. 1 ఫీట్ వరకు పెరిగినాయి, 2 ఫీట్స్ వరకు పెరిగినాయి. ఇప్పుడిప్పుడే దీనికి కొంచెం తెగుళ్ళు లాంటి ఆకుకు ఇట్లా మచ్చ రావడం అలాంటివి జరుగుతున్నాయి. దీనికోసం నేను ప్రికాషన్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఏం తీసుకుంటా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తా. చూడొచ్చు, సీడ్స్ ఎక్కువ పడ్డప్పుడు క్రాప్ డెవలప్మెంట్ అనేది తక్కువ ఉంది అన్నట్టు, అంటే 1/3 డెవలప్మెంటే ఉంది. అదే సింగిల్గా ఇట్లా సీడ్స్ అనేవి సింగిల్గా పడ్డప్పుడు చూసుకోవచ్చు, మంచి డెవలప్మెంట్ ఉంది. హైట్ కూడా చూడొచ్చు, ఇది మీ 2 ఫీట్కి ఎక్కువ ఉన్నది ఇక్కడ హైట్. వీటి నుండి సైడ్కి రావడం కూడా జరిగింది. ఇక్కడ చూపించు, ఇలా సైడ్కు రావడం కూడా, ఇవి కూడా సైడ్కు ఒక్కొక్క సీడ్ రెండు రెండు సీడ్లు పడ్డ దగ్గర మంచి డెవలప్మెంట్ ఉన్నది అన్నట్టు. 2 ఫీట్స్ దాటిపోయి 3 ఫీట్స్ దాకా ఉన్నది, మంచి డెవలప్మెంట్ ఉంది. మీరు కూడా, ఇది నేను చేసిన మిస్టేక్, మీరు కూడా తక్కువ మొత్తంలో సీడ్స్ వాడ, 1 2 3 అంతకంటే ఎక్కువ పడకుండా కొంచెం ఉసుక ఎక్కువ కలుపుకొని సీడ్ ప్లాంటేషన్ చేసుకోండి. ఈ భోజనాలు వచ్చే కాలువల మధ్యలో పెడితే ఏమవుతుంది అనేది కూడా చెప్తున్నా. ఏంటంటే ఇక్కడ మాకు ఒక లైన్ భోజ మధ్యలో పడ్డది చూడొచ్చు. లోపటికుంటే ఇది డెవలప్మెంట్ లేనే లేదు, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో వాటర్ ఉండడం వల్ల మచ్చ రావడం కానీ ఆకు కలర్ చేంజ్ కావడం కానీ జరిగింది. సో ఈ లైన్ నుండి మనం ఎలాంటి క్రాప్ ఈల్డింగ్ అనేది రాదు. ఈ లైన్ మొత్తం అట్నే లోపలికి ఉండట్లా చాలా చిన్నగా ఉన్నది, ఇది ఒక ఫీట్ కూడా లేదు, చాలా తక్కువ వస్తుంది. సో ఎంతవరకు వీలైతే అంతవరకు భోజనం మీదనే పెట్టేటట్టు పెట్టుకోండి, బెటర్గా ఉంటుంది, మంచి ఈల్డ్ వస్తుంది. తడి పొడి విధానం పెట్టడం వల్ల చూసుకోవచ్చు అటు సైడ్, అటు చూపించు, అటు సైడ్ డెవలప్మెంట్ అనేది చాలా మంచిగా ఉన్నది, అది ఈల్డ్ డెవలప్మెంట్ అనేది. ఇటు సైడ్ చూసుకుంటే ఒకసారి ఇటు సైడ్ కూడా చూపించు. ఇటు సైడ్ ఏం చేసారంటే మా పొలం కింద అతను ఏం చేసిండు, మా పొలం నుండే ఈ గడ్డి పెట్టిన దాంట్లోకి వెళ్ళి వాటర్ పెట్టుకున్నాడు. వాటర్ పెట్టుకోవడం వల్ల జరిగిన నష్టం ఏందో ఇప్పుడు మీరు చూడొచ్చు. ఏం చేస్తారు అని అంటే వీలైనంత వరకు అసలు వాటర్ ఒకసారి పెట్టిందంటే మళ్ళీ పెట్టుకోకుండా చూడండి. తడి ఉండద్దు, చాలా పొడి పొడి నేల చాలా పొడిగా ఇట్లా పొడిగా అయిన తర్వాతనే మళ్ళీ నీళ్ళు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ Co-FS 31 gross వచ్చేసి 50 నుండి 60 డేస్లో క్రాప్ కట్టింగ్కి వస్తుంది. సో ఇది ఫస్ట్ టైం కటింగ్ ఇది. మళ్ళీ ఇది ఏంది అని అంటే వేరే వాటి లెక్క నామ రావడం అనేది ఏది ఉండదు. అంటే వేరే గడ్డ వచ్చేసి అది ముదిరిన తర్వాతనే కొయ్యాలి, దాన్ని కంప్లీట్ 60 డేస్ అయినాకనే కొయ్యాలని ఉంటుంది. కానీ Co-FS 31కి అలా కాదు, మనకు ఎప్పుడైనా కోసుకోవచ్చు. ఏంటంటే ఒక మంచి హైట్ అంటే మంచి ఈల్డ్ వచ్చిన తర్వాత కోసుకుంటే సరిపోతుంది. ఇది ఫస్ట్ ఈల్డ్ వచ్చేసి ఫస్ట్ క్రాప్ వచ్చేసి 50 to 60 డేస్లో వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ మనం ఇష్టం ఉన్నప్పుడు కోసుకోవచ్చు, మనకు నచ్చినప్పుడు.
మళ్ళీ దీని నుండి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏ టైంలో కోసుకున్నా ఎప్పుడు కోసుకున్నా సేమ్ న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి ఈ గడ్డిలో. మీకు డైరీ ఫామ్ గురించి కానీ ఎలాంటి డైరీ ఫామ్కి సంబంధించిన ఎలాంటి విషయాలైనా చెప్పడానికి నేను ముందుంటాను. తెలుసుకొని కూడా తెలియని తెలుసుకొని కూడా చెప్తానని చెప్తున్నా.
Audio Jungle.